Akhil Akkineni హీరోగా ఇప్పటిదాకా సరైన సక్సెస్ అందుకోలేకపోయాడు. akhil మూవీతో హీరోగా లాంచ్ అయిన akhilని మళ్ళీ మళ్ళీ లాంచ్ చేసినా పెద్దగా ఫలితం దక్కలేదు. ఈ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న విషయం తెలిసిందే. akhil జైనాబ్తో నవంబర్లో ఎంగేజ్మెంట్ అయింది. పారిశ్రామికవేత్త జుల్ఫీ రావ్జీ కూతురైన జైనాబ్తో akhil వివాహానికి డేట్ ఫిక్స్ అయినట్లుగా సోషల్ మీడియా కోడైకొస్తుంది. సోషల్ మీడియా సమాచారం ప్రకారం మార్చి 24న akkineni akhil Zainab వివాహం జరగనుంది. వ్యాలంటైన్స్ డే వీక్లో పెళ్లి చేసుకోవాలని akhil Zainab కోరుకున్నప్పటికీ ముహూర్తాలు సెట్ కాకపోవడం వల్ల మార్చి నెలలో పెళ్లి డేట్ ఫిక్స్ చేసినట్లు టాక్ వినబడుతుంది. akhil అన్న నాగచైతన్య పెళ్లిని అన్నపూర్ణ స్టూడియోలో ఘనంగా జరిపించాడు అక్కినేని నాగార్జున. చిన్న కొడుకు akhil విషయంలో మాత్రం భారీగా ప్లాన్ చేస్తున్నారట. జైపూర్ లేదా ఇటలీలో akhil Akkineni పెళ్లి జరపాలని అక్కినేని నాగార్జున అమలా ప్లాన్ చేస్తున్నారని ఫిల్మ్ నగర్ సమాచారం. akhil పెళ్లికి టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలతో పాటు వ్యాపారవేత్తలు, రాజకీయ ప్రముఖులు, క్రికెటర్లు, క్రీడాకారులు అందరూ వచ్చేలా భారీగా ఏర్పాట్లు చేస్తున్నారట. ఈ మధ్యకాలంలో ఏ సినీ సెలబ్రిటీ పెళ్లికి జరగనంత హడావిడి akhil పెళ్లిలో జరగనుందని టాలీవుడ్ టాక్. ఇంతకుముందు హీరోగా నిలదొక్కుకోవడానికి ముందే వ్యాపార దిగ్గజం జీవి కృష్ణారెడ్డి మనవరాలు శ్రేయా భూపాల్తో akhilకు ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే వీరిద్దరికీ మనస్పర్ధలు రావడంతో పెళ్లికి ముందే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో చేసిన ఏజెంట్ మూవీ డిజాస్టర్తో సినిమాల నుంచి మరొకసారి బ్రేక్ తీసుకున్న akhil ప్రస్తుతం ఓ కొత్త దర్శకుడితో సినిమా కన్ఫర్మ్ చేశాడు. అనిల్ కుమార్ అనే కొత్త దర్శకుడితో 100 కోట్ల బడ్జెట్తో యూవీ క్రియేషన్స్ బ్యానర్లో ఓ సినిమా చేయబోతున్నాడు akhil. అలాగే వినరో భాగ్యము విష్ణుకథ డైరెక్టర్ మురళీ కిషోర్ అబ్బూరు దర్శకత్వంలో మరొక సినిమా చేయబోతున్నాడు akhil.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.